జై శ్రీ గణేష్, జై శ్రీ గురుదేవ, జై శ్రీరామ్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయం ముదిరయోత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ శ్లోకము శ్రీ మహాశివుడు విష్ణు సహస్రనామ సూత్రంలో భగవానుడైన విష్ణు భగవాను గురించి అలా చెప్పినాడు. గురువుగారు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర గారి పాదశరణాలకు సహస్ర ప్రణామములు సమర్పణమస్తు. చిన్న గురు శ్రీ కోట రాధాకృష్ణమూర్తి గారి పాదశరణాలకు సహస్ర ప్రణామములు సమర్పణమస్తు. మీద ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ మరియు గురువుగారు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి అనుగ్రహం వలన నాలుగు మాటలు పలికే భాగ్యమును కృష్ణ పరమాత్మ ప్రసాదించాడు. కాశీఖండములోని బ్రహ్మదేవుడు అహంకరించి నేనే గొప్ప, ఈ సృష్టికి సృష్టి చేయవాడినని గొప్పలు చెప్పుకునిచుండగా అక్కడికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, బ్రహ్మదేవ, మీరు నా యొక్క నాభి నుండి జనించినారు, కావున నీకు తండ్రిని, నీకంటే గొప్పవాడిని, నాకు నమస్కరించుము అని కోరగా బ్రహ్మ అహంకరించి అందుకు ఒప్పుకొనగా ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగినవి.
అప్పుడు సర్వశుభములు కలిగజేయు శివుడు అక్కడికి ప్రత్యక్షమై వారి వాదనలు విని శివతాండము చేయగా, కోపించి ఆగ్రహించి శివతాండము చేయగా శివ పరమాత్మ జటాజూటము నుండి ఒక మహా భయంకరమైన శక్తి స్వరూపం కాలస్వరూపుడైన కాలభైరవ స్వామి ఉద్భవించినాడు. అప్పుడు కాలభైరవ స్వామి మహాదేవుణ్ణి, శివుణ్ణి, పార్వతీపతిని, తండ్రి నన్ను సృష్టించిన కారణమేమిటి అని ప్రశ్నించగా శివుడు బ్రహ్మ అహంకరించి ఉన్నారు. అతనికి బ్రహ్మకున్న 5 తలల్లో పై తలప ద్వారా చెప్పాడు, అహంకరించి ఉన్నాడు. కావున పైతలను ఖండించమని ఆదేశించగా కాలభైరవుడు బ్రహ్మగారి యొక్క పైతలను ఖండించగా ఆ కపాలము కాలభైరవుని యొక్క చేతికి అంటుకొనగా ఈశ్వరుని యొక్క ఆదేశం మేరకు కాలభైరవుడు అన్ని పుణ్యక్షేత్రములు తిరిగి చివరకు కాశీకి పోగా కాశీలో ఆ బ్రహ్మ కపాలం కాలభైరవు నుంచి ఏర్పడింది. శివుడు అప్పుడు కాలభైరవునితో, కాలభైరవ, నీకు నాకు తేడా ఏమి లేదు. ఇక నుంచి నీవు ఈ కాశీ మహాక్షేత్రమునకు క్షేత్రపాలకుడవు అని చెప్పినారు. ఇప్పుడు శ్రీ ఆది శంకరాచార్య ప్రసాదించిన కాలభైరవాష్టకమును మీ ముందు ఉంచుతాను. కాలభైరవాష్టకమును శ్రద్ధగా భక్తిగా పఠించిన కాలభైరవుని యొక్క అనుగ్రహం వలన మనకు సర్వశుభములు కలుగును. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం యాళయజ్ఞసూత్ర మింసుశేఖరం కుపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్దతారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల అంబుజాక్ష అక్షశూల మక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాది పాణిమాదికారణం శ్యామకాయమాది దేవ అక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నికణ్వన్ మనోజ్ఞ ఏమ కింకణల లసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుచర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుక ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమ ద్వితీయ మిష్టదైవతం నిరంజనం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదష్టభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అష్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దుష్టిపాతనష్టపాప జాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి హే మనోహారం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం వర్ధనం శోకమోహ దైన్యలోభకోప తాపనాశనం త్రే ప్రయాంతి కాలభైరవాగ్రి సన్నిధం ధ్రువం. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహారం జ్ఞానముక్తి సాధనం విచిత్రపుణ్యవర్ధనం శోక మోహ దైన్యలోభ కోప తాపనాశనం త్రే ప్రయాంతి కాలభైరవాగ్రి సన్నిధం ధ్రువం. మన హిందువులంతా మహాశివునికి ఇంకొక రూపమైన కాశీలో ఉన్న కాలభైరవష్టక స్వామిని కాలభైరవ స్వామిని దర్శించుకొని తర్వాతనే శివయ్యను దర్శించుకున్నచో మనకు ఎక్కువ అనుగ్రహం కలుగును. ప్రతిరోజు కాలభైరవాష్టకమును ఎంతో భక్తి శ్రద్ధలతో పఠించినచో మనకు కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణముగా సంపూర్ణముగా కలుగును. అంతేకాక మన హిందువులంతా అష్టాదశ పురాణములను, భగవద్గీతను, రామాయణమును, మహాభారతమును చక్కగా పఠించినను, శ్రద్ధగా వినను మనకెంతో జ్ఞానం పెరిగి ఆ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలుగు. మీకు భాగవతంలోని ఒక చక్కని పద్యమును మీ ముందు ఉంచుతాను. శ్రీకృష్ణ పరమాత్మ బృందావనము చేరి బృందావనములో విహరించుచు తన యొక్క మురళితో మురళిని ఊదగా ద్వారా నాదమును వినిపించగా అక్కడ ఉన్న గోపికలంతా పరవశించి స్వామి దగ్గరికి వెళ్ళి స్వామితో నాట్యం చేసి కొంత సమయం తర్వాత స్వామి వారిని పరీక్షించుటకు ఉన్నట్టుండి అదృశ్యమైనాడు. అప్పుడు ఆ గోపికలు ఆ కృష్ణ పరమాత్మను తలుసుకుంటూ ఇలా ప్రార్థిస్తున్నారు, ఇలా గానము చేస్తున్నారు. నల్లనివాడు నల్లనివాడు పద్మనయనంబులవాడు, పద్మనయనంబులవాడు, కృపారసంబు ఎదజల్లిడివాడు, కృపారసంబు ఎదజల్లిడివాడు, మౌలి పరిసర్పిత పించమువాడు, మౌలి పరిసర్పిత పించమువాడు, నవ్వు రాజల్లడి నగమోమువాడు, నవ్వు రాజల్లడి నగమోమువాడు, సెల్వల మానధనంబులు తెచ్చే, సెల్వల మానధనంబులు తెచ్చే, ఓ మలియలారా మీ పొదల మాటున దాగెను దాగెను చెప్పరే అని ఆ గోపికలు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థించినారు. మనం కూడా కృష్ణ పరమాత్మను భక్తి శ్రద్ధలతో ప్రార్థించిన మనకు సర్వశుభములు కలుగును. జై శ్రీరామ్, జై భారత్.